మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో మీరు సూచించే ఒక డయాబెటాలజిస్ట్గా మీరు పబ్లిక్ ఇచ్చే మెసేజ్ ఏంటి సార్? షుగర్ విషయంలో షుగర్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, అలాగే షుగర్ వస్తే దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలనే విషయంలో?
ఫస్ట్ పబ్లిక్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే maintain your health yourself. అంటే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది, దాన్ని కాపాడుకోండి ఫస్ట్. కాపాడుకుంటానికి మితంగా తినటం, కొంత వ్యాయామం చేయటం, చక్కగా పడుకోవటం, ఫ్యామిలీ రిలేషన్స్ మెయింటైన్ చేయటం, కార్బోహైడ్రేట్స్ తగ్గించటం. ఇది చేస్తే మీకు షుగర్ రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చింది అనుకోండి, సరైన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సొంత వైద్యాలు చేయకుండా డాక్టర్ గారి ఒపీనియన్ తీసుకుని లైఫ్ స్టైలు, మెడికేషన్స్ ఏది అవసరం ఉంటే మీకు అది ఫాలో అయితే మీరు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి.
సో జెనెటిక్స్ పాత్ర కూడా మనం చూడాలి.
జెనెటిక్స్ పాత్ర ఇప్పుడు జెనెటిక్స్ చెక్ చేస్తున్నారు, షుగర్ వస్తుందని మీకు చెప్తాను నేను, వచ్చే అవకాశాలు ఉంది మీ జెనెటిక్స్లో. ఇప్పుడు ఏం చేయాలి మీరు?
అవును, దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. అవును,
Today's luxury is being healthy. This is the point you have to know.
అదే అదే లగ్జరీ అంటే పెద్ద పెద్ద ఇంపోర్టెడ్ కార్లో తిరిగి ఉంటూ ఉంటాం కాదు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావా లేదా.
ఆరోగ్యంగా ఉండటం లగ్జరీ ఏది లేదు.
సో మెంటల్ హెల్త్ కూడా ఈక్వల్ ఇంపార్టెంటా?
డెఫినెట్గా అండి. స్ట్రెస్ అంటే మెంటల్ హెల్తే కదండి.
అది స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ.
స్ట్రెస్ తగ్గించుకుంటేనే హార్మోన్ బ్యాలెన్స్ ఉంటుంది, షుగర్ రాకుండా ఉంటుంది.
సో భవిష్యత్తులో భారతదేశం అమెరికా తరహాలో డయాబెటిక్ పేషెంట్లు తగ్గించుకునే పరిస్థితులు వస్తాయని ఒక విశ్వాసంతో ఉన్నారు.
తప్పకుండా రావాలండి. ఎందుకంటే సోషల్ మీడియాని మనం అన్నిటికీ వాడుకుంటున్నాం. పేషెంట్ అవేర్నెస్కి, హెల్త్ అవేర్నెస్ కూడా వాడుకుని దాన్ని ఇంబైబ్ చేసుకోగలిగితే, మనం అవగాహన పెంచుకోగలిగితే మన హెల్త్ కూడా బాగుంటుంది. మనం కూడా diabetes వచ్చే వాళ్ళని తగ్గించుకోగలుగుతాం.
అంటే ప్రివెన్షన్లో భాగంగా ఏకసూత్రం ఏంటి సార్?
ప్రివెన్షన్లో భాగంగా ఫస్ట్ విజిలెంట్గా ఉండండి. హ్యాబిట్స్ ఏమున్నాయో ఆపండి. ఇదివరకు మేము బ్యాడ్ హ్యాబిట్స్ అనేవాళ్ళం, స్మోకింగ్, ఆల్కహాల్. ఇప్పుడు అంటే కోపం వస్తుంది అందరికీ. సో అందుకని హ్యాబిట్స్ అంటున్నాం. Smoking, alcohol, tobacco chewing, all other drugs, anything, these are all risk for health.
Know your self, అంతే కదా.
అంతే.
చిన్నపిల్లలు కూడా వాళ్ళు ఫుడ్ షుగర్ లెవెల్స్ పెంచి అటాచ్ అయిపోవచ్చు.
షుగర్ లెవెల్స్ అటాచ్ అవుతున్నారు. కాకపోతే కొంత ట్రెండ్ కొత్త చూస్తున్నాం. జెన్జీ అంటారు ఇప్పుడు కొత్త జనరేషన్ వాళ్ళని మీరు వింటారు.
అవును,
They are averse to alcohol, they averse to smoking. వద్దు అనే ఆలోచనలో ఇప్పుడిప్పుడే మొదలవుతుంది.
because of health awareness.
అప్పుడు ఇట్లా రెండు జనరేషన్లు హెల్త్ అవేర్నెస్ వస్తే థర్డ్ జనరేషన్కి మనం కూడా హెల్తీగా అయిపోతాం.
అంటే చిన్నపిల్లలు చాక్లెట్లు, ఐస్ క్రీములు ఇవి అంటున్నారు.
అవి మనమే నేర్పియాలి కదండి. Best teachers are parents.
అవును.
మన అలవాట్లు బాగుంటాయి ఇంట్లో, వాళ్ళే కూడా ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది.
తర్వాత ఈ షుగర్లు ఇంకోటి వింటుంటాం సార్, ఈ ఈ బెల్లంతో చేసిన మంచి మామూలు పంచదార కంటే అంటారు కదా, అది కరెక్టేనా?
బెల్లం దేంట్లోంచి వచ్చిందండి? ఆ చెరుకు నుంచి కదా.
అదే అదే
ఏదైనా ఒకటే, చిన్న రాయి పెద్ద రాయి, దెబ్బ అయితే తగులుద్ది, కొంచెం తొందరగా తగ్గుద్ది, కొంచెం లేట్గా తగులుద్ది, నొప్పి అయితే పుడద్ది, గ్యారంటీ.
అదే అదే నొప్పి అయితే మినిమం గ్యారంటీ స్కీమ్ అది. సో ఓవరాల్గా మనకు మన ఆహారం విషయంలో, మన ఆలోచనలు, ఆహారము, జీవనశైలి విషయంలో మనం అప్రమత్తంగా ఉంటాం, క్రమశిక్షణగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, అంతే కదా.
అంతే అంతే. బేసిక్గా ఏంటంటే మిమ్మల్ని మీరు చూసుకోండి, మీకు హాస్పిటల్స్, డాక్టర్స్ అవకా వెళ్ళే అవకాశం తగ్గుద్ది.
Thank you thank you doctor.
నమస్కారం.